నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, వెన్నుపోటు దినం కౌంటర్ అటాక్, ఎవరికి వాళ్ళు ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఒక పక్క ఏడాది పాలన, ఈ రకమైన ఎన్నుపోట్లు చేశారు, హామీలు ఇచ్చారు, అడ్డగోలుగా గెలిచారు, ఇలాంటి వ్యాఖ్యలు. మీరు వినాశనం చేశారు, విధ్వంసం చేశారు, ఇప్పుడే పాలన గాడిన పడుతున్నదని వీళ్ళు మాట్లాడే పరిస్థితి.
మీరు కూడా ఏదో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టినట్టున్నారు కదా, చాలామంది మాట్లాడారు ఇదంతా.
అవును.
ఇప్పుడు ఏడాది అయింది, ఖచ్చితంగా ఏడాది ఒక కొత్త ప్రభుత్వానికి అవకాశం, ఆ తర్వాత నుంచి మామూలు సేమ్ ఇది వస్తుంది. కొత్త ప్రభుత్వం అంటే కొత్త ముఖ్యమంత్రి కాకపోయినా ఇది జరుగుతుంది.
అవును.
దీనికి వెన్నుపోటు దినం అంటే వెన్నుపోటు అనే పదం పూర్తిగా సూటబుల్ కాదు, ఎందుకంటే ఇది ప్రజల ఓటు అయింది. ఇక్కడ వెన్నుపోటు ఏం లేదు, ప్రజల ఓటు తప్ప వెన్నుపోటు ఇక్కడ ఏం లేదు. ప్రజలు ఏ నమ్మకంతో లేదా అంతకుముందున్న ప్రభుత్వం మీద అసలు ఏ అసంతృప్తితో వీళ్ళకి ఓటేశారో అది నెరవేరిందా లేదా అని చూసుకోవాల్సి, మిగిలిన నాలుగేళ్ళు చక్కగా పాలించాల్సిన సమయం ఇది. చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు ట్వీట్ పెట్టారు, నియంత్రణ పాలద్రోలిన విప్లవం అది ఇదని. సార్, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతేనేమో ఒకటి, ఆయనకి ఇరవై మూడు వచ్చాయి అప్పుడు, ఈయనకు పదకొండు సగం వచ్చాయి, వీళ్ళు మూడు పార్టీలు. కాబట్టి అది విప్లవం కాదు, ఇది విప్లవం కాదండి. ఈ రెండు పార్టీలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు ఒక తీర్పు ఇస్తున్నారు, మీ విధానాలు బాగాలేకపోతే వాళ్ళని పక్కన పెట్టి మళ్ళీ తీసుకొస్తున్నారు. కాబట్టి దాని నుంచి జగన్ ఎందుకు దోసిపుచ్చారు అన్నది కనుక సవ్యంగా అర్థం చేసుకుంటే మళ్ళీ అలాంటి సమస్యలు రాకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. అలాగే జగన్ కూడా వెన్నుపోటు వెన్నుపోటు అని ప్రజల ఓటు అనేదాన్ని దాన్ని చూడకుండా అంతా మేము అద్భుతంగా ఉన్నాము అంటే ఒక థీరీ ఉంది కదా, ఏదో ఇది నిజమైన అది నిజమైన గెలుపు కాదు, ఇది నిజమైన గెలుపు కాదు అంటే ప్రజలు ఏం చేస్తున్నట్టు? ప్రజలు అనే వాళ్ళు అసలు లేరా? ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది ఓటర్లు, వాళ్ళకి రాజకీయ అభిప్రాయాలు చైతన్యం ఏం లేదా? కాబట్టి వెన్నుపోటు అనే పదం కాకపోయినా వాగ్దానాల అమలును మటుకు సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అనేక వాగ్దానాలు అమలు కాలేదు ఇప్పుడు, ఎందుకంటే మంత్రులు చాలామంది ట్వీట్స్ పెట్టారు, ఈరోజు వరుసగా అన్ని చోట్ల వాళ్ళు మీడియా సమావేశాలు జరుపుతున్నారు. వాగ్దానాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం అన్నారు. మరి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తే సూపర్ సిక్స్లో ఆరు ఉంటే కనీసం ఐదేళ్ళే ఉండదు. ఒకటి అసలు ఒకదానికి అసలు సమయమే చాలదు. బస్సు లేకపోతే అమ్మ దీవెన, రైతులకు రై అన్నదాత సుఖీభవ, ఇలాంటి వాటిని ఇంకా పూర్తిగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. చేసినవి కూడా పాక్షికమని. ఇంకోటి, చెయ్యని వాగ్దానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు వాలంటీర్ల వాలంటీర్ల తొలగింపు అనేది అది వాగ్దానం కాదే, అది ఏం జరిగింది ఇప్పటికి కూడా స్పష్టత లేదు. కాబట్టి అనేక అంశాలు వెన్నుపోటు అనేది రాజకీయ ప్రచార నినాదంగా వాళ్ళు పెట్టుకొని అన్ని చోట్ల ఈరోజు సభలు, వాళ్ళు కూడా ప్రతి చోట సభలు చేస్తున్నారు. కాబట్టి ప్రజల ఓటును వెన్నుపోటు అని మనము అనలేం, కానీ విశ్వాసాన్ని నిలబెట్టుకోవడంలో మటుకు ఇంకా కృషి పెంచాల్సిన అవసరం మటుకు ఉంది. విప్లవం వచ్చేసిందంటే మళ్ళీ విప్లవం వస్తుంది. విప్లవం ఒకసారే కాదు, ఓటు విప్లవం అంటుంటారు కదా దీన్ని. కాబట్టి వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, వాళ్ళు కూడా తమ హయాంలో జరిగిన వాటిని కొంచెం చక్కదిద్దుకొని మళ్ళీ ప్రజల ఆదరణ ఎలా పొందాలన్నది ఆలోచించాలి. ఊరికే ఒకరినొకరు తిట్టేసుకొని కౌంటర్ అటాక్ చేసేసుకుంటే దాంతోనే పని ఏమీ అయిపోదు. ప్రజలకంటూ ఒక బుర్ర ఉందండి. వైసీపీ బుర్ర, టీడీపీ బుర్ర లేదా కాకుండా ప్రజలకంటూ జీవిత అనుభవాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. అనేక అంశాల్లో అసంతృప్తి ఏర్పడిన మాట నిజం. నేను మీ మీ చర్చలో అనేక మంది మాట్లాడింది కూడా నేను చూస్తున్నాను. సహజంగా అభిప్రాయాలు చెప్పేవాళ్ళు కొంత అసంతృప్తి, ప్రతిపక్ష కోణం అనే వాళ్ళకు ఉంటుంది, ఆగ్రహం అవన్నీ ఉంటాయి. వాటిని అసలు మేము పట్టించుకోము, మేము అద్భుతంగా పాలిస్తున్నాం. రెండోది అప్పులు. అప్పులు మీరు చాలా ఎక్కువ చేశారంటే మీరు ఎక్కువ చేశారు, మీరు ఏడాదిలోనే లక్షన్నర కోట్లు అప్పు చేశారు, ఇది వైసీపీ వాళ్ళు చెప్పే లెక్క. మీరు రెండు నెలల్లోనే అంటే నెలకు పదివేల కోట్లు మీరు చేశారు, మీరు మాకు చెప్పడం ఏంటని. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే మనం అడకత్తెరలో లాగా ఉంది, వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ అన్నట్టుగా. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏడాది కాలాన్ని ఒక కొలబద్దగా తీసుకొని ప్రభుత్వాన్ని చక్కదిద్దుకునే అవకాశం అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. ప్రతిపక్షానికి ఏముంటుందండి, ఎంతసేపటికి విమర్శించడం, కేసుల నుంచి కాపాడుకోవటం ఇదే ఉంటుంది కదా.
అవును
అందుకని విమర్శ చేసుకోవాల్సిన అవసరం. ఇంకా జగన్ మీద విమర్శలు ఈ ప్రభుత్వాన్ని ఏమీ రక్షించవు, అది కొంతవరకే వింటారు. మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా ఇప్పుడు ప్రోగ్రెస్ కార్డు మీ మార్కులను బట్టి వేస్తారు అంతే కదా. ఆ ప్రోగ్రెస్ కార్డ్ ప్రజలు ఇప్పుడు మొదటి సంవత్సరానికి టిక్కు పెడుతున్నారు.
అవును
కొన్ని గ్రేస్ మార్కులు ఎక్కువ ఉంటాయి మొదటి సంవత్సరం, తర్వాత సంవత్సరం ఏముండవు. అది.
సార్. సార్ పవన్కు లోకేష్ యువగళం.